కదా అని చెప్పనేసరికి కావ్య కాస్త ఫ్రాక్ను వేసుకుంటుంది. వేసుకోవడంతో రాజు అలా చూస్తూ మైమర్చిపోతాడు. మైమర్చిపోవడంతో ఈలోపు వీళ్ళు అపర్ణ ఇటు ఇందిరాదేవి ఇద్దరు వస్తారు. సూపర్ కావ్య, నిజంగా ఎప్పుడు శారీస్ కట్టుకుంటే ముదరదానిలా కనిపిస్తావు, కానీ ఈ డ్రెస్లో చాలా బాగుంది. ఎవరు తీసుకొచ్చారు? నువ్వేనా తీసుకొచ్చావు నాన్న అనగాని అవునమ్మా అని చెప్పనేసరికి డ్రెస్ అయితే చాలా బాగుంది, అలా బయటికి వెళ్ళి డిన్నర్ చేసి హ్యాపీగా తిరిగి రండి అని చెప్పనేసరికి పదండి కళావతి గారు అని చెప్పాను. కానీ ఇంకా కళావతి గారు ఏంటి బాబు, కళావతి అని పిలు, నీకు నచ్చిన పేరు అదే కదా అని చెప్పనేసరికి సరే రండి కళా కళావతి అని చెప్పాను. కానీ ఇంకా ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. ఇంకా బయటికి వెళ్ళి అలా తిరుగుతారు. తిరిగేసరికి ఇంతకు ముందు ఒక ఒక బూత్ బంగ్లా దగ్గర ఎలా అయితే కావ్య కారు అదే రాజ్ కారు ఆగిపోతే అక్కడ ఉంటారో, ఇంకా అలాగే ఈ లోపు వీళ్ళు కాస్త ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేసేసరికి ఎవరు అపర్ణ రో వీళ్ళంతా ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేసేసరికి అదే దగ్గరికి వెళ్ళడంతో చుట్టూ మొత్తం డెకరేట్ చేసి అక్కడ డ్రెస్సులు కూడా ఉంటాయి. ఇదేంటి ఇక్కడ ఎవరు డ్రెస్సులు పెట్టారు అనగాని ఎవరు పెడితే ఏముంది, ముందు ఈ డ్రెస్ మార్చుకురండి, పైగా వర్షంలో తడుచున్నారు అని చెప్పి ఈ డ్రెస్ ఇవ్వడంతో ఒక ప్లెయిన్ కలర్ శారీ అయితే కట్టుకుని వస్తుంది. ఇంకా అలా చూడడంతో రాజే తన అడుగులు కావ్య వైపుగా వేస్తూ రాజే ముందుగా కావ్యని హత్తుకుని ముద్దు పెట్టుకుంటాడు. ముద్దు పెట్టుకునేసరికి ఇంకా ఇద్దరు కూడా ఆ ఉరుములు మెరుపులు ఆ వర్షం పడ్డం అలా ఇద్దరు కూడా ఒకటవుతారు. ఒకటయ్యేసరికి నన్ను క్షమించండి కళావతి గారు అని చెప్పనేసరికి మీకు ఎప్పటి వరకు నేను చెప్పలేదు, నాకు మీరంటే చాలా ఇష్టమని కావ్య తన మనసులో మాట చెప్తుంది. అయితే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనగానే మరి యామినికి మీకు పెళ్ళి అని శుభలేఖలు కూడా కొట్టించారు కదా, నిజం చెప్పనా నాకు నిజంగా యామిని అంటే ఇష్టం లేదని చెప్పి రాజ్ అయితే చెప్తాడు. యామినికి నిజం చెప్పాలి అనుకుని రాజ్ కాస్త ఇంటికి వెళ్తాడు. ఇలా కళావతి గారు నేను ప్రే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం, ప్రేమించుకున్నాము అని చెప్పి యామినికి చెప్దామనుకుంటాడు. చెప్దామనుకోవడంలోనే అలాగే సుమారు ఒక నెల రోజులు గడిచిపోతాయి. ఆల్రెడీ పెళ్ళికి రెండు నెలలు అంది, ఒక నెల అయిపోయింది కదా, ఇంకా ఇంకొక నెల రోజులు అలా దగ్గర దగ్గర గడిచిపోయేసరికి సడన్గా రాజ్తో ఉండగానే కావ్య కాస్త కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోవడంతో రాజు వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం బయటపడుతుంది. రాజ్కి అనుమానం, ఎందుకంటే కావ్యరాజు కలిసి ఫిఫ్టీన్ డేస్ మాత్రమే అవుతాయి. అప్పుడు డాక్టర్ని అడుగుతారు, డాక్టర్ ప్రెగ్నెన్సీ రావాలంటే సుమారు ఎంత టైం పడుతుంది ఇద్దరు శారీరకంగా కలిసాక అని చెప్పనేసరికి ఒక one and half month two months పడుతుందండి అని చెప్పనేసరికి రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
అదేంటది, నేను కలిసి ఫిఫ్టీన్ డేసే అయినప్పుడు తను ప్రెగ్నెంట్ ఎలా అయింది అని చెప్పి రాజుకు అనుమానం వస్తుంది. ఇంకా తీసుకొచ్చి ఇంటి దగ్గర దిగపెట్టేస్తాడు. దిగపెట్టేసేసరికి కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని అపర్ణకు చెప్తాడు. చెప్పడంతో అవునా, కంగ్రాచులేషన్స్ అని చెప్పనేసరికి మీ ఇద్దరి మధ్య జరిగింది కావ్య నాకు అంతా చెప్పింది అనగానే, లేదమ్మా మా ఇద్దరి మధ్య జరిగిన దానికి కావ్య కళావతి గారికి ప్రెగ్నెన్సీ రాలేదు, కళావతి గారు వేరే ఎవరినో ఇష్టపడుతున్నట్టున్నారు అని చెప్పాను. కానీ అలా ఎలా చెప్తావు అనగానే, ప్రెగ్నెన్సీ రావాలంటే వన్ మంత్ పైన అవ్వాలంటే, మేమిద్దరం ఒకటయ్యి ఫిఫ్టీన్ డేస్ మాత్రమే అయింది, అలాంటి తప్పుడు కళావతి గారు ప్రెగ్నెంట్ అవ్వడానికి కారణం నేనెలా అవుతాను అని చెప్పి రాజ్ అనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. బాబు అది కాదు, మా కావ్యని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అనగానే, లేదు కళావతి గారు మంచివారనుకున్నాను కానీ ఎలాంటి వారని కలలో కూడా అనుకోలేదని చెప్పి రాజ్ అక్కడి నుంచి వెళ్ళబోయేసరికి ఇందిరాదేవి అయితే రాజును ఆపుతుంది. ఆగు రామని చెప్పాను కానీ, ఏంటి నానమ్మగారు అని చెప్పాను కానీ, నువ్వు మాట్లాడేది చాలా తప్పు, కావ్యాన్ని చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అనగానే, లేదు ఇప్పుడిప్పుడే కావ్యను అర్థం చేసుకుంటున్నాను అని చెప్పి రాజ్ చెప్పడంతో, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అని చెప్పాను కానీ, నేను కళావతి గారు మంచివారనుకుని ఆవిడ్ని ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ మేమిద్దరం ఒకటైంది పదిహేను రోజులు మాత్రమే అయ్యింది. ప్రెగ్నెన్సీ రావాలంటే సుమారు నెల నెల పదిహేను రోజులు పడుతుందని డాక్టర్ చెప్పారు. మరి పదిహేను రోజుల క్రితం కలిసిన మేము తన కడుపులోని బిడ్డకు తండ్రిని నేనెలా అవుతాను, తను ప్రెగ్నెంట్ అవ్వడానికి కారణం నేనెలా అవుతాను అని చెప్పి రాజ్ అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇందిరాదేవి అయితే. ఏం మాట్లాడుతున్నావు అంటూ చెంప చెల్లు అనిపిస్తుంది. నేనేం తప్పు చేశాను అమ్మమ్మగారు అని చెప్పాను కానీ, అసలు నువ్వు కావ్య గురించి తప్పుగా మాట్లాడుతున్నావేంటి, అసలు కావ్య ఎవరో తెలుసా అని చెప్పాను కానీ, అత్తయ్య అని చెప్పనేసరికి ఏంటపర్ణ నీ కొడుకే కదా అని ఊరుకుంటుంటే నాకు మనవరాల మీద నింద వేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానే ఏంటి, కావ్య ఎవరనుకుంటున్నావు, నువ్వు పెళ్లి చేసుకున్న నీ భార్య, నీకు నీ భార్యకి పెళ్ళయ్యి సంవత్సరంన్నర అవుతుంది అని చెప్పాను కానీ ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు నానమ్మ, కళావతి గారికి నాకు పెళ్లి జరగడం ఏంటి అనగానే, నువ్వు గతం మర్చిపోయావు కదా, నీ గతం గురించి నీకు తెలియనప్పుడు నీకు కావ్యతో పెళ్లి జరిగిన విషయం నీకెలా తెలుస్తుంది, ఒక్క నిమిషం అని చెప్పి ఇంకా ఇందిరాదేవి కాస్త గబగబా లోపలికి వెళ్ళి కావ్యరాజుల పెళ్లి ఆల్బమ్ తీసుకొచ్చి రాజ్ చేతిలో పెడుతుంది. రాజు ఆల్బమ్ ఓపెన్ చేసి చూడడంతోనే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కావ్యరాజులు ఇద్దరు పెళ్లి ఆల్బమ్ అంతా కూడా రాజ్ కావ్యం చూసి, అంటే కళావతి గారికి నాకు పెళ్లి జరిగిందా అని చెప్పాను కానీ, నువ్వు కావ్య నుంచి దూరం అయ్యి సుమారు పదిహేను రోజులు మాత్రమైంది, పదిహేను రోజుల తర్వాత కావ్యతో కలిసావు, అంతకుముందు మీరిద్దరూ సంతోషంగా ఉన్నారు. మరి నెల పదిహేను రోజుల క్రితం, రెండు నెలల క్రితం అయితే కావ్య ప్రెగ్నెంట్ కావడంలో తప్పులేదు కదా రాజ్. నీ భార్యను నువ్వే అనుమానిస్తున్నావా అవమానిస్తున్నావా అని చెప్పాను. కానీ లేదమ్మా, నాకు నిజంగా గతం గుర్తులేదు, కళావతి గారే నా భార్య అన్న విషయం నాకు తెలియదు కదా, అందుకే నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా అనగానే నువ్వు మాతో ఈ మాట అన్నావు సరే, కావ్యతో ఏమీ అనలేదు కదా అని చెప్పాను. కానీ నేనేమీ అనలేదమ్మా అని చెప్పనేసరికి వెళ్ళు కావ్య దగ్గరికి వెళ్ళు అని చెప్పాను. కానీ ఇంకా గబగబా రాజ్ కాస్త గదిలో ఉన్న కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యను హత్తుకుంటాడు. ఎన్ని రోజులు ఎందుకు చెప్పలేదు కళావతి, నీకు నాకు పెళ్ళి జరిగిందన్న విషయం ఎందుకు దాచిపెట్టావు అని చెప్పనేసరికి అంటే మీకు అని చెప్పాను. కానీ గతం గుర్తు రాలేదు, నువ్వు ఎవరో ఏంటో తెలిసింది, నువ్వు నా భార్యవని తెలిసింది, నా భార్యనే నేను మళ్ళీ ఇష్టపడుతున్నానని, నా భార్యని నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానన్న విషయం నాకు తెలిసింది అనగానే మీకు మీకేం కాలేదు కదా, ఇప్పుడు బాగానే ఉన్నారు కదా అనగానే నాకేం కాలేదు, నాకు గతం గుర్తొస్తే ఏదైనా జరుగుతుందనే కదా ఇన్ని రోజులు నేను ఆ యామినితో ఉన్నా కానీ నువ్వు నీ మనసులోని బాధను బయట పెట్టలేదు, నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం అంటూ కావ్యను కాస్త హత్తుకుంటాడు. ఇదంతా కూడా చాటు నుంచి చూస్తుంది రుద్రాని. వెంటనే ఫోటో తీసి యామినికి పెట్టేస్తుంది. ఫోన్ చేసి చెప్పడంతో యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటంటే ఏంటి మీరనేది అనగానే అవును, రాజ్కి గతం గుర్తు రాలేదు కానీ కావ్యే తన భార్య అన్న విషయం తెలిసిపోయింది, ఇప్పుడు ఇంక నువ్వు ఏం చేసినా ఎలాంటి ఉపయోగం లేదు యామిని అని చెప్పనేసరికి అదేంటంటే అంటే రాజు నా బ కావ్య భర్త అన్న విషయం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పాను. కానీ తెలిసిపోయింది కాబట్టే కదా చెప్తున్నాను. అంటే రాజ్ ఇప్పటికీ కూడా ఇంకా నాకు దక్కడా అని చెప్పాను. కానీ అది నీకు అదృష్టం లేదు, రాజ్ కావ్యాలను విడగొట్టాలని ఎన్ని రకాలుగా ఎన్నిసార్లు ప్రయత్నించినా వాళ్ళని మాత్రం నేను విడగొట్టలేకపోతున్నాను అంటూ ఇంకా రుద్రాని కాస్త అనుకుంటుంది. ఇంకా యామిని అక్కడ గొడవ గొడవ చేసేస్తుంది. ఫోటోలన్నీ కూడా చిందరవందరగా పాడేసి ఇంకా రాజ్ నాకు దక్కడు, రాజ్కి కావ్యే తన భార్య అన్న విషయం తెలిసిపోయింది, ఇంకా రాజ్ నన్ను పెళ్లి చేసుకోడు అంటూ ఆ వస్తువులు ఈ వస్తువులు పడేస్తుంది. ఇంకా యామిని అయితే నీకు ముందే చెప్పాను యామిని, నా మాట నువ్వు వినిపించుకోలేదు, రాజ్కి గతం ఏ రోజైనా గుర్తొస్తుంది, గుర్తొచ్చిన రోజున నీ పరిస్థితి ఇది అని. మన అదృష్టం నీకు రాజ్తో పెళ్లి కాకముందే బయటకొచ్చింది. ఇంకా పెళ్ళయిన తర్వాత రాజ్కి గతం గుర్తొచ్చి కావ్య దగ్గరికే రాజ్ వెళ్ళిపోతే నీ పరిస్థితి ఏమై ఉండేది అని చెప్పి ఇంకా యామిని తండ్రి కాస్త యామినిని హెచ్చరిస్తాడు. యామిని మాత్రం రాజ్ని కావ్యని వదిలిపెట్టనంటూ చాలా కోపంగా కేకలు వేస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు యామిని నెక్స్ట్ ఏం ప్లాన్ చేయబోతుంది? మరి యామిని వేసిన ప్లాన్ని రాజ్ కావ్య ఎలా అడ్డుకోబోతున్నారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.